పండగ శుభాకాంక్షలు మీ అందరికీ. నేనేం కొత్త కాదు, నా మాట కూడా కొత్త కాదు మీకు. అన్నిటి మిక్కిలి అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో అపారమైన అనుభవం, అవగాహన ఉన్నటువంటి వాళ్ళు మీరంతా. ఒక మాటలో చెప్పాలంటే ఈ సమాజం సుభిక్షంగా ఉండడానికి మీలాంటి వాళ్ళ డైరెక్షన్, మీలాంటి వాళ్ళ సలహాలు తీసుకునేటువంటి సమాజం ఇది. ఇప్పుడు చాలామంది భక్తులు మాట్లాడారు. మా మిత్రులు వెంకటేశ్వర రెడ్డి గారు, మా తమ్ముడు భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కాసం వెంకటేశ్వర గారు, రవీంద్ర గౌడ్ గారు, శ్రీనివాస్ గారు, పెద్దలు ప్రతాప్ రెడ్డి గారు, ఆచార్య గారు, పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. నేను ఎక్కువ మాట్లాడగానే రెండు విషయాలు గుర్తు చేసిపోతాను. ఇవాళ మన దేశంలో అనేక భాషలు ఉంటాయి, అనేక ప్రాంతాలు ఉంటాయి. నాకు తెలిసి ప్రపంచంలో ఇన్ని వైవిధ్యాలు కూడినటువంటి ఏకైక దేశం భారతదేశం. అలాంటి ఈ దేశం ప్రపంచానికి నాయకత్వం వహించిన, ప్రపంచానికి సంస్కృతిని అందించిన, ప్రపంచానికి జ్ఞానాన్ని అందించినటువంటి ఈ భరత భూమి ఒకనాడు ఎట్లున్నామో మనకు తెలుసు. ఇవాళ మళ్ళీ ఏ స్థానంకి వచ్చిందో తెలుసు. లీడర్ దేనికైనా లీడర్ అవసరం ఉంటుంది. నీ ఆఫీస్, ఒక సంస్థ, ఒక కార్పొరేటర్, ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రధానమంత్రి. లీడర్ గొప్పవాడైతే ఎంత మార్పు వస్తుందో దానికి సజీవ సాక్ష్యం ఇవాళ నరేంద్ర మోడీ గారు. నేను కూడా చిన్నప్పుడు ఇక్కడనే ఉండేటోడిని, ఇక్కడనే హాస్టల్లో చదువుకొని స్కూల్లో ఉన్నప్పుడు మా హాస్టల్ మేట్ ఆయన. ఈ ప్రాంతానికి మేము మొన్న కూడా చెప్పాను, చందాలకు వచ్చేటోళ్ళం. సచివాలయ కాలనీ, సెక్రటరీ కాలనీ 5-5 రూపాయలు ఇస్తే మొక్కుకుంట పుట్టదు. 76, 77 సంగతి చెప్తున్నాను. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఈ ప్రాంతం రాష్ట్ర వ్యవస్థ నడిపిన ప్రాంతం ఇది. సచివాలయ నగర్ అనేది రాష్ట్ర వ్యవస్థ నడిపినటువంటి ప్రాంతం. చాలామంది ఎన్నికల్లో పాల్గొనం, ఎందుకులే ఎవరికి ఎటు వేసినా గింతేలే అనేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ వాళ్ళు అర్థమైపోయింది, మన ఓటు దేశ భవిష్యత్తు కాదు, మన భవిష్యత్తు, మన ప్రశాంత జీవనానికి ఇది నాంది అనేటువంటి పరిస్థితి.
ఈ పక్కకే కదా సాయిబాబా గుడి, మన నిత్యం వచ్చేటువంటి ప్రాంతమే కదా గోకుల్ చాట్. తెగిపడ్డ అవయవాలు, చిందిన రక్తం. జనరల్గా శత్రుత్వం ఉంటే ఎవరి మీద దాడి చేస్తాం, కానీ అభం శుభం తెలియని ఏ శత్రుత్వం లేనటువంటి వాళ్ళకి టెర్రరిజం, దుర్మార్గం ఏ రూపంలో వచ్చి ఏ మనిషిని కబలిస్తుందో బిక్కు బిక్కుమంటి బతికిన సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంలో ప్రతి షాపోడు ఒక మెటల్ డిటెక్టర్ పెట్టు ఎంత వణికిపోయింది ఒకసారి చూడండి. 2014 పూర్వం అతుకుల బంత సంసారం, అతుకుల బంత సంసారం, సంకీర్ణ రాజకీయాలు తప్ప ఈ దేశానికి దిక్కు లేదని చెప్పి బాధపడుతుంది. కానీ 2014లో మోడీ గారి రూపంలో గుజరాత్ బాగా అభివృద్ధి చెందిందట, ఆ గుజరాత్ మోడల్ ఈ దేశానికి అమలు చేస్తారు అని అనుకున్నాడు. వారు పదే పదే చెప్తారు, నన్ను భారతీయ జనతా పార్టీ ఎన్నికల కమిటీ చైర్మన్గా డిసైడ్ చేసినాడు. మొట్టమొదటి అడుగుపెట్టినటువంటి గడ్డ హైదరాబాద్ గడ్డ. మొట్టమొదటి ఆశీర్వాదం ఎల్బీ స్టేడియంలో తెలంగాణ ప్రజల ఆశీర్వాదం దొరికిందని చెప్పి మోడీ గారు పదే పదే చెప్తా ఉంటాడు. ఆ ఆశీర్వాదం బరకతినిచ్చింది, ఆ ఆశీర్వాదం నన్ను గెలిపించింది, ఆ ఆశీర్వాదం ఎలాగింత స్థాయికి తెచ్చిందని చెప్పి పదే పదే నరేంద్ర మోడీ గారు చెప్తా ఉంటాడు. మొన్న పటాన్చెరువులో ఒక మాట అనిపోయినాడు. అవును, ఇక్కడ ప్రభుత్వాలు మావి కాకపోవచ్చు, కానీ ప్రజల ప్రేమలో కొదవలేదని చెప్పి చెప్పాడు. ప్రజల ప్రేమలో కొదవలేదని చెప్పాడు. నేను మొట్టమొదటి ఆర్థిక మంత్రి, ప్లానింగ్ కమిషన్ తీసేసిన తర్వాత నీతి ఆయోగ్ అనే సంస్థ వచ్చింది. అంతకంటే ముందు మీకు తెలుసు, సార్, కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టినా రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు ఖర్చు పెట్టినా మన పన్నుల పైసల విషయం మీరు బాగా అవగాహన ఉన్నవాళ్ళు. కానీ దురదృష్టవశాత్తు బాధ అనిపించే అంశం ఏంటంటే మన పన్నుల పైసలకు కాపలదారులు ఉన్నటువంటి పాలకులు నేను ఇస్తున్నా నేనిస్తున్నటువంటి ఒక అహంకారపు మాటలు మాట్లాడుతున్నారు. కానీ మొన్న మోడీ గారు మాత్రం మొట్టమొదటిసారిగా నీతి ఆయోగ్ సమావేశంలో గ్రామాల అభివృద్ధిలోనే రాష్ట్ర అభివృద్ధి ముడిపడి ఉంది, రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని చెప్పి మొట్టమొదటిసారిగా ప్రవచించిన వ్యక్తి నరేంద్ర మోడీ. వారు పెద్ద గొప్ప ఆర్థికవేత్త కాకపోవచ్చు వారు, కానీ పేద ప్రజల కన్నీళ్లకు పరిష్కారం చూపాలనేటువంటి తపన ఉన్న బిడ్డ అని నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి.
జనరల్గా మనము ఒక ఇంజనీర్ మెరిట్తో వస్తాడు, ఒక డాక్టర్ మెరిట్తో వస్తాడు, కానీ పొలిటికల్ లీడర్ కూడా మెరిట్ కావాలి. ఆ పొలిటికల్ లీడర్ మెరిట్ ఈ సమాజాన్ని, సమాజంలో ప్రజలని సంపూర్ణంగా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి అయి ఉండాలి. అన్నిటికీ మిక్కిలి కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్స్ ఏవైతున్నాయో అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగం అని చెప్తాడు. ఆ రాజ్యాంగంలో fundamental development with equal distribution అని చెప్తాడు. ఇవాళ నా దేశంలో సృష్టించబడ్డ సకల సంపద నా అశేష ప్రజానీకానికి ఆకలి తీర్చాలని చెప్పి ఆచరించిన వ్యక్తి కూడా మోడీ గారే. ఇవాళ అందులో భాగంగానే 32%గా ట్యాక్స్ డెవల్యూషన్ ఉంటే 42%కి పెంచి ఆయా రాష్ట్రాలు వాళ్ళ వాళ్ళ ప్రత్యేక అవసరాల కోసం ఖర్చు పెట్టుకునే వెసులుబాటు కల్పించాలని చెప్పి రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడిందని చెప్పి ఆచరించి చూపించిన దాంట్లో 42% ట్యాక్స్ డెవల్యూషన్ పెట్టి మొన్న ఆ మాట అన్నాడు ఒకటి, 10 లక్షల కోట్ల రూపాయలు ఈ 10 సంవత్సరాల కాలంలో తెలంగాణలో ఖర్చు పెట్టామని చెప్తున్నారు. మా ప్రభుత్వాన్ని కోసం మీరు ఆశీర్వదించండి, డబుల్ 10 లక్షల కోట్ల బదులుగా 20 లక్షల కోట్ల అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పి ఒక మాట ఇచ్చిపోయినారు. ఇవాళ నేను మొన్న భారతీయ జనతా పార్టీ శాసనసభ గెలిచిన తర్వాత 2 సార్లు నన్ను రానియలే, మూడోసారి రానిచ్చింది నన్ను. బయట ఎట్లా అదరగొడతారంటే వీళ్ళు ఎవరికి తెలివి లేనట్టుగా, ఎవరికి మాట్లాడ రానట్టుగా, వాళ్ళకు మాత్రమే తెలివి ఉన్నట్టుగా అన్నీ మాట్లాడతాం. మీరు చూసిండ్రు, వాళ్ళ కొడుకు ఒక 2 గంటలు మాట్లాడతాడు, అది కూడా 2 గంటలు మాట్లాడతాడు, చివరికి వచ్చి ఆయన 2 గంటలు మాట్లాడతాడు. ఎవరు మాట్లాడినా ఒకటి మాత్రం మాట్లాడతారు, నంబర్ 1 నంబర్ 1 నంబర్ 1 మాట్లాడతారు, అన్నిట్లో నంబర్ 1. కానీ అన్నిట్లో నంబర్ 1 అయినటువంటి రాష్ట్రం ఇవాళ ఎందుకు అలా ప్రభుత్వం కూలిపోయింది? ఇవాళ ఎందుకు అప్పుల ఊబిలో కూరుకుపోయినా? నేను ఆ రోజు చెప్పిన, నేను అన్నిట్లో నంబర్ 1 అంటున్నావు కదా, బాగానే ఉంది, కానీ అప్పుల్లో కూడా నంబర్ 1 అని చెప్పలేకపోతున్నావు నువ్వు అని. ఇక్కడ జీతభత్యాలు ఇవ్వలేను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఆర్థిక స్థితిగతుల మీద వైట్ పేపర్ ఇచ్చింది. వైట్ పేపర్ పెట్టిన వాళ్ళేమో అంగీకరించినట్టు, తెల్లజెండా ఎత్తినట్లు లెక్క. నా దగ్గర ఏం లేదు, నేను అనేక రకాల హామీలు ఇచ్చినా కానీ అమలు చేయలేను అని పోతున్నాడు. ఎఫ్ఆర్బిఎం రుణాన్ని 3% నుంచి 3.5% పెంచండి, ఆర్థిక మంత్రి దగ్గర దరఖాస్తు ఇస్తున్నాడు. మనకు మాట అన్నాడు, పెద్దన్న మా పెద్దన్న అని. పెద్దన్ననే తప్పకుండా కేంద్రం పెద్ద నిర్ణయం. మోడీ గారు ఏదైనా నిజంగానే ఈ తెలంగాణ రాష్ట్రానికి ఆపద వస్తాయి, ఇబ్బందులు ఉంటాయి, మళ్ళీ అంతిమంగా ఆదుకునే శక్తి సత్తా కేంద్రానికి మాత్రమే ఉంటుంది, ఇంకొకరికి ఆస్కారం లేదు. అందుకని నేను అంటున్నా, ఇంతకుముందు మా వెంకన్న చాలా గొప్పగా చెప్పిండు ఒక మాట, వాళ్లకు మళ్ళా ఓటేసి మళ్ళీ వాళ్ళకు ఎక్కడో కొట్టాలు పెట్టుకొని మళ్ళీ మనకే తెస్తున్నారే కాదు, ఎందుకు మనకు మనమే ఓటేసుకొని మనకు మనమే ఎందుకు అభివృద్ధి చేసుకోలేమంటువంటి మాట. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ క్వశ్చన్ లేదు, మళ్ళీ వాళ్ళ అధికారంకి వచ్చే క్వశ్చన్ లేదు, అయిపోయింది దాని పని. ఇవాళ ఆయన భాష చాలా మీకు గుర్తుంటాయి. ఆనాడు మనం పులకించిపోయిన భాష మాట్లాడుతుంటే, కానీ ఇవాళ ఆ భాష చూస్తే అసహించుకుంటున్నాం మనం. వాళ్లకు ఓటు వేస్తే మోర్లు వేసినట్టే అనేది యాదుకుందా? ఇతర పార్టీలకు ఓటేస్తే మోరీలు వేసినట్టే అనేది. ఇవాళ ఆ పార్టీకి ఓటేస్తే మోర్లు వేసినట్టే, మోర్లు వేసినట్టే. వేస్ట్ చేసుకోవద్దు మనం. కాంగ్రెస్ పార్టీ ఆయన భాషలో చెప్పాలంటే గాడిదలకు గడ్డి వేసి ఆవులకు పాలు పెడితే వస్తాయా? వస్తాయా? మరి ఎందుకు వేయాలి కాంగ్రెస్ పార్టీకి? మళ్ళీ ఎందుకు పిండాలి మనం? క్వశ్చన్ లేదు. మనకే ఆవుకే గడ్డేద్దాం, ఆవుకే పాలు పిండుకుందాం అని మనం అంటాం. ఎన్ని ఘటనలైనా చెప్పగలం, కానీ ఒక్కటి మాత్రం, ఒకనాడు బంగారం కుదవ పెడితే తప్ప, చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు బంగారం కుదవ పెడితే తప్ప జీతాలు ఇవ్వని పరిస్థితి. విదేశీ మారక నిల్వలు అడగంటిపోతున్నాయి, ఆందోళనకరంగా ఉందనేది ఆనాడు. ఇవాళ విదేశీ మారక ద్రవ్యం పెరిగి అందరికీ సాయం చేయగలిగిన స్థితి ఉందని ఈనాడు. ఇవాళ ఆనాటికి ఈనాడు తేడా. ఇవాళ ఎక్కడి భారత్? ఒకనాడు పాకిస్తాన్, ఒకనాడు బంగ్లాదేశ్, ఒకనాటి భారతదేశం. ఇవాళ మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం? బలూచిస్తాన్, బలూచిస్తాన్ మేం భారత్లో ఉంటామంటుంది, బలూచిస్తాన్ భారత్లో ఉంటామంటుంది. ఇవాళ ఒకనాడు పిఓకే, ఒకనాడు పిఓకే ఇవాళ బాజాప్తా అక్కడ కూడా మేమే ఓట్లు వేస్తాం, భారత్లో భాగమవుతుంది అంటుంది. ఎంత మన పరిస్థితి. President of India Abdul Kalam అమెరికాకు పోతే బూట్లు ఇడిపించి కోడి తీయించి చెక్ చేసిండు అన్నాడు. ఇవాళ మన ప్రధానమంత్రి, మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అమెరికాకు పోతే రెడ్ కార్పెట్ ఉంది, రెడ్ కార్పెట్. ఎంత మార్పు వచ్చిందో చూడండి. ఎన్ని ఆస్తులున్నా ఎన్ని అంతస్తులున్నా అంతిమంగా self respect is most important aspect mankind. ఇవాళ భారత ఆత్మగౌరవ పతాక ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
స్ట్రాంగెస్ట్ ప్రెసిడెంట్, ప్రపంచంలో గొప్ప బలవంతమైన నాయకుడు ఎవరు అంటే అమెరికా గురించి చెప్పారు. ఇవాళ మొత్తం ప్రపంచంలో బలవంతమైన నాయకుడు ఎవరంటే మోడీ గారు అని చెప్తారు. మనం అనుకుంటున్నాం ఇవాళ నిజంగానే వాళ్ళు హర్షిస్తుండేమంటే వాళ్ళు లోపల లోపల ఎంత ఉందో, ఒకవేళ భారత్ కనుక ఇంకా పురోగమిస్తే మన పరిస్థితి ఏందని చెప్పి ఆందోళన లోపల పడుతుండొచ్చు. వాళ్ళు అనేక కుట్రలు ఉంటాయి, కుతంత్రాలు ఉంటాయి. ఇవాళ ఎక్కడ ఈ దేశంలో టెర్రరిజానికి, టెర్రరిస్టులకి ఆస్కారం లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారో కానీ ఇవాళ ఆస్కారం లేదు. ఇవాళ సుభిక్షంగా సురక్షితంగా ఉన్న దేశం బాజాప్తా. నాకు తెలిసి తెలంగాణ బిడ్డగా అమెరికాలో స్థిరపడ్డా, తెలంగాణ బిడ్డగా లండన్లో స్థిరపడ్డా, తెలంగాణ బిడ్డగా ఇవాళ దుబాయ్లో స్థిరపడ్డా, నేను భారతీయుని చెప్తున్నటువంటి స్థాయికి వచ్చింది ఈ దేశంలో. ఎందుకే ఇవాళ ఆనాడు పాలకులు కులాలని, మతాలని, ప్రాంతాలని అవసరాల కోసం వాడుకున్నారు. కానీ ఇవాళ అట్లాంటిది లేదు. మోడీ గారికి కులం కనపడదు, మోడీ గారికి ప్రాంతం కనపడదు, మోడీ గారికి పేదోళ్ళ కన్నీళ్లకు పరిష్కారం చూపే మార్గం కనపడతాయి. ఆ మెరిట్ సంతరించుకున్న వ్యక్తి. అందుకనే ఇవాళ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇక్కడి అరుణాచల్ ప్రదేశ్ నుంచి వెళ్ళి ఇవాళ కచ్ వరకు, వాళ్ళు ఏ భాష కావచ్చు కాక, ఏ ప్రాంతమైనా కావచ్చు కాక, మా మోడీ అనే పరిస్థితి మాత్రం లేకలేండి. ఇవాళ అది గొప్పతనం. జనరల్గా ఒకసారి వెంకటేశ్వర రెడ్డి ఓటేసి రెండోసారి ఓటేయాలంటే కొంతమంది వెయ్యరు, ఎందుకంటే యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది. కొంతమంది పని చేయలేకపోవచ్చు, వెయ్యరు. కానీ 273 సీట్లు గెలిచిన మోడీ గారు 303 సీట్లతో రెండోసారి అధికారంకి వచ్చారు. భారతీయ జనతా పార్టీ ఎలోన్ తన సొంత కాళ్ళ మీద ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగే సత్తా ఇచ్చింది దేశం. కానీ సంకీర్ణ ధర్మాన్ని మాత్రం తప్పలేదు. మీ అవసరం లేదని చెప్పి వెళ్ళకొట్లే. ఇవాళ కూడా మొన్న మేము ఎన్డీఏని ఇంకా విస్తరిస్తున్నాం, ఇంకా విస్తరిస్తున్నామని చెప్పండి. మాకు మిత్రులు కావాలి, మిత్రులు కావాలి. మేము ఎంత స్ట్రాంగ్ ఉన్నప్పటికీ కూడా మాకు మిత్రులు కావాలని చెప్పి కోరుకునే పరిస్థితికి వచ్చాం. ఇవాళ రేపు 375 సీట్లు ఇవ్వండి అని చెప్పాలి. అందుకని ఇవాళ ఈ పార్లమెంట్ పరిధిలో, నాకు ఓటేయడం అంటే భారతీయ జనతా పార్టీ ఓటేయడం, భారతీయ జనతా పార్టీ ఓటేయడం అంటే మోడీ గారు ఓటేయడం. ఇంత చాలామంది నేను ఈ పార్లమెంట్ ఎంత గొప్ప పార్లమెంట్ అంటే ఇది 70% 30 ఏళ్ళ డెవలప్ అయినటువంటి ప్రాంతం ఇదంతా.
పాత గ్రామాలు తప్ప 70% ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు ఉంటారు? ఉద్యోగులంతా ఇక్కడనే ఉంటారు, రిటైర్డ్ ఉద్యోగులంతా ఇక్కడనే ఉంటారు. దేశంలో ఏ ఉద్యోగం చేసి ఇక్కడికి వచ్చినా కూడా వాళ్ళంతా ఉండే ప్రాంతం ఇక్కడ. ఇంతకుముందు చెప్పినట్టుగా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ప్రజాప్రతినిధులు ఉన్న వాళ్ళంతా కూడా ఇక్కడే ఉంటారు. ఇవాళ నిజమైన నాకు తెలిసి ఏ నగరంలో కూడా ఇంత ప్రశాంతత ఉండకపోవచ్చు. ఏ ప్రాంతంలోనైనా కూడా అక్కడ తెచ్చుకొని ఆదుకునే ధర్మం ఉన్నటువంటి నగరం హైదరాబాద్ గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడ ఇట్లా ఉండదు. ఎందుకంటే అనేక ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఇది ఒక కాస్మోపాలిటన్ కల్చర్ ఉన్నటువంటి నియోజకవర్గం కాబట్టి ఈ నియోజకవర్గానికి గొప్ప బాధ్యత వచ్చింది. ఇవాళ అంటున్నారు, చూసారు మీరు వార్త చూస్తున్నారు, ఆయన 200 కోట్లు పట్టుకొని వస్తాడట, ఈరోజు 200 కోట్లు పట్టుకొని వస్తాడట, వెతుకుతున్నారు. పెద్ద కాన్సెన్స్ ఇది, ఇక్కడ కొట్లాడంటే డబ్బులు కావాలని. రేపు ఇక్కడ డబ్బుకి ధర్మానికి మధ్య యుద్ధం జరుగుతుంది. ఇక్కడ డబ్బుకు ధర్మానికి మధ్య యుద్ధం, ప్రజా సేవకులకి ప్రజలు అధికారం ఇస్తే వాళ్ళ సంపాదనకు ఉండేటువంటి వ్యక్తుల మధ్య పోరాటం జరిగే ఆస్కారం. గా పోరాటంలో గా డబ్బుకి ధర్మానికి మధ్య జరిగే పోరాటంలో, సమాజ హితం కోరే వాళ్లకు వాళ్ళ హితం కోరే వాళ్ళకు మధ్య జరిగే పోరాటంలో మీరు ధర్మాన్ని నిలిపేటువంటి బాధ్యత మీ చేతుల్లో ఉంది. ఆ బాధ్యత మీ చేతుల్లో, దాన్ని ఒడిసి పట్టుకొని కాపాడుకునే కర్తవ్యం ఉంటుంది. ఇవాళ మీరు ఏమవుతుందిలే, ఎవరికి వెళ్తే మనకేంది కాదు. ఇప్పుడే మీరు చెప్తున్నారు వెంకటేశ్వరుని గెలిపించుకున్నాం, మాకు ఈ రోడ్లన్నీ వచ్చినాయి. పిలికితే పలికేవాడు కావాలి. ఓటుకు వచ్చినాడు ఎటు దండం పెట్టిండో చివరికి పోయినాడు కూడా ఆ దండం పెట్టేట్టు కల్చర్ ఉండాలి. మంచిగుండె న్యాయం చెప్పండి. ఇలా ఇంద్రసేన గుర్తు చేసినాడు. ప్రజాప్రతినిధి అంటాడు, ప్రజాప్రతినిధి అంటాడు, వాడు సేవకుడు. నాకు తెలిసి అన్ని రంగాల్లో అత్యుత్తమమైనటువంటి లక్షణాలు కలిగి మానవ సంబంధాలు కలిగి మానవీయతను కాంక్షించేవాడే పొలిటికల్ లీడర్. పొలిటికల్ లీడర్ అంటోడు పోలీస్ స్టేషన్లో ఫోన్ చేసేవాడు కాదు. పొలిటికల్ లీడర్ అంటోడు సంపాదనకు దాసోహం అంటోడు కాదు. పొలిటికల్ లీడర్ అంటోడు ప్రజాహితాన్ని కోరేటువంటి వ్యక్తి. దాని అర్థాన్ని మార్చిండు, అది బాగా అనిపిస్తుంది. మొన్న నేను మా తమ్ముడు ఒక మాట అన్నాడు, అంటే పొలిటికల్ లీడర్ల పట్ల ఎట్లాంటి భావన ఉంది సమాజంలో అన్నాడు. కాంప్లికేటెడ్ పర్సన్, స్వార్థపూరితమైన మనిషి అనేటువంటి భావన వచ్చింది. కానీ అది కాదు. ఇవాళ మోడీ గారు 2019లో ఎన్నికలు, చివరి ఎన్నికలు అయినాయి, చివరి పోలింగ్ అయింది. వారు వేషం వేసుకొని హిమాలయాలు పోయిండు, కమండలమును వారు పట్టుకొని, అంటే ఒక మెసేజ్ ఇచ్చాడు, నాకు కొడుకులు లేరు, నాకు కూతురు లేరు, నాకు అల్లుళ్ళు లేరు, నాకు సర్దకుని కొడుకు లేరు, 140 కోట్ల ప్రజలే నా కుటుంబం అని చెప్పి.
నాకు స్వార్థం లేదు. ఎందుకు వాజ్పేయిని ప్రేమిస్తుంది దేశం? ఎందుకలా మోడీ గారిని ప్రేమిస్తుంది? సింపుల్ ఒకటే దానికి నీకు పక్కకే ఉంది ఈ ఒరిస్సా కూడా 5 గంటలైతే బయటకు వెళ్ళారు. అంటే అర్థం ఏంటంటే ఎవరికైతే ప్రజలు అధికారాన్ని కట్టబెట్టిండ్రో వాళ్ళ కుటుంబాల కోసము, వాళ్ళ స్వార్థం కోసము పనిచేసే వాళ్ళను ఇష్టపడతారు. పార్టీలు వేరే అవుతుంది, నవీన్ పట్నాయక్ పార్టీ వేరు, కానీ ప్రజలు కోరుకుంటుంది. కానీ అందుకని ఇవాళ మోడీ గారి నాయకత్వంలో అనేక అనేక ఒక గంటలు చెప్పినప్పుడు గని గని ఉంటాయి అనుకున్నాం మనం. కరోనా వచ్చింది, చాలామంది ఏమన్నారు, నేను 24/7 మా ఫోన్లో ఉండే, 24/7 5-5 మంది 6-6 మంది ఫోన్లో కాడ కూర్చునేది, ఓ అని మొత్తుకునేది, అన్నా నాకు కరోనా వచ్చింది. వచ్చిందా భార్య కరోనా వస్తే భార్య, భర్త కరోనా వస్తే భార్య రాలే, భర్త చనిపోతే కుటుంబ సభ్యులు రాలే, మందులు లేవు, మాకులు లేవు. చాలామంది అన్నారు చైనా కాబట్టి తట్టుకున్నది, అమెరికా కాబట్టి తట్టుకుంటుంది, ఒకవేళ ఈ పేదరికంలో బస్తీలలో మగ్గేటువంటి 140 కోట్ల ప్రజలలో కరోనా వస్తే కుప్పలు కుప్పలుగా పోతారని చెప్పి అన్నారు. కానీ పోలే, కుప్పలు కుప్పలు. కన్నీళ్లు పెట్టలే ప్రధానమంత్రి లండన్ ప్రధానమంత్రి లాగా, కన్నీళ్లు పెట్టలే ఇరాన్ ప్రధానమంత్రి లాగా, ధైర్యాన్ని ఇచ్చాడు. దీనికి మందు లేదని ధైర్యమే మందని ప్రవచించి ధైర్యాన్ని అందించి కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. మేము ఆనాడు మాకు పీపీ కిట్లు లేవు అంటే ఎందుకు తెలియదు, మాకు ఏది తెలియదు, కానీ తెచ్చుకున్నాం, కాపాడుకున్నాం. మనం అమెరికాకు టాబ్లెట్ ఇచ్చినాం, that is India today. ప్రపంచ ప్రజానికానికి వ్యాక్సిన్ అందించింది, that is India today. ఒకప్పుడు ఆత్మనిర్భరత భావంతో బతికే భారత్, థర్డ్ వరల్డ్ కంట్రీగా ఉండే భారత్ ఇవాళ ప్రపంచానికి ఆపదత్తే ఆదుకోగలిగే సత్తా ఉన్న ఏకైక దేశం భారత్. కానీ భారత్కి ఏదైనా అవసరం వస్తే కాపాడగలిగే సత్తా ఈ దేశానికి లేదు. ఆ స్థానంలో మనం ఉన్నాం కాబట్టి ఇవాళ ప్రపంచ గురువుగా ఉండాలని ఈ దేశాన్ని ప్రవచించుకుంటున్నాం కాబట్టి చాలా బాధ్యత ఉంది ఇందులో, చాలా ఆలోచన ఉంది ఇందులో. కాబట్టి వట్టిగేదో ఓటేసి వట్టిగేదో వస్తున్నామని పద్ధతి చాలా ఉంటాయి. నాకు తెలిసి మీ మా వాళ్ళు అందరూ 10 ఓట్లు వేస్తారు, 10 ఓట్లు కాదు, ఒక్కొక్క దగ్గర 500 మీరు సర్వీస్ 35 ఏళ్ళు ఉంటాయి, కొన్ని వేల మంది పరిచయం ఉంటారు, కొన్ని వేల మంది పరిచయం ఉంటారు. ఫోన్ చేస్తాం, లేదు బయటికి పోకపోయినా ఫోన్ చేస్తాం, ఎక్కడున్నావు బిడ్డ, ఏం సంగతి బిడ్డ, ఏమనుకుంటు బిడ్డ. కొన్ని వేల వేల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు. మీ సర్వీస్లో 35 ఏళ్ళ సర్వీస్లో వేల మందితో పరిచయం ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఈ కాలనీలో ఉండి నా కుటుంబం నా చుట్టుపక్కల కాకుండా ఎక్కడంటే అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసే ఆస్కారం ఉంటుంది. ఒకరు 10 మందిగా, 10 మంది 100 మందిగా ఒక దీపం 1000 దీపాలు వెలిగించినట్టుగా ఎక్కడికక్కడ మనం పట్టుబట్టి ఈ డబ్బు రాజకీయాలకు, ఈ అహంకారాన్ని పొందబెట్టే అడ్డా నా మల్కాజిగిరి పార్లమెంట్ అని చెప్పి భావిస్తూ సెలవు తీసుకున్నా. నమస్కారం. జై తెలంగాణ.